మరొక చనిపోయిన వారు ఎవరంటే, ఆ శవము చుట్టూ ఉంటారు కదా చాలామంది బంధువులు కానీ స్నేహితులు కానీ, ఆ శవము చుట్టూ ఉన్న వారందరూ కూడా బైబిల్ ఏం చెప్పింది? మృతులు అంటుంది బైబిల్. వారు ఎలాగ మృతులు? మృతులు తమ మృతులు పాతి పెట్టుకుంటారు అంటే ఆ శవము చుట్టూ ఉన్న వారందరూ కూడా మృతులు అంటుంది బైబిల్. ఎలాగ సాధ్యమయ్యా? ఎందుకంటే ఆ శవము చుట్టూ ఉన్న వారందరూ కూడా దేవుణ్ణి ఎరగలేదు, దేవుణ్ణి నమ్ముకోలేదు, నామకార్థంగా జీవించారు. నేను క్రైస్తవుడు అంటే క్రైస్తవుడు, ఓకే క్రైస్తవుడు, బ్రతుకులో లేదు క్రైస్తవ్యం, జీవితాల్లో లేదు క్రీస్తు మాదిరి లేదు క్రైస్తవ్యం, క్రీస్తుకు మాదిరి లేని క్రైస్తవ్యం చచ్చిపోయిన క్రైస్తవ్యం. ఆ తండ్రి ఆ శవం చుట్టూన్న వారందరూ కూడా చచ్చిపోయారు. దేనిలో? ఆధ్యాత్మిక జీవితంలోన, ఆత్మీయ జీవితంలోన ఏమైపోయారు చెప్పనమ్మా? ఏమైపోయారు? చనిపోయారు. గట్టిగా చెప్పనమ్మా, చనిపోయారు. బ్రతికున్నారు పేరుకు, బతుకున్నారు విశ్వాసులు పేరుకు, బతుకున్నారు క్రైస్తవులు, కానీ చచ్చిపోయారు అంటుంది దేవుని వాక్యం. నేను కాదు అన్నాడు, వాక్యం ఉంటుంది. వాక్యం వింటున్నావు కానీ ఆ వాక్య ప్రకారం బతుకుతున్నావా నువ్వు? నువ్వు బ్రతకలేదంటే నువ్వు చచ్చిపోయావు దేవునిలో. ఆత్మీయ జీవితంలోన, ఆధ్యాత్మిక జీవితంలోన, ప్రార్థన జీవితంలోన, వాక్యపు జీవితంలోన నువ్వు లేవు కదా. నువ్వు లేవంటే నువ్వు ఏమైపోయావు? చచ్చిపోయావు. మందిరానికి వస్తున్నాం కానీ ఎలా వస్తున్నాం? చచ్చిపోయిన వారుగా వస్తున్నాం. బ్రతికున్న వారుగా రావాలి దేవుని దగ్గరకు. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా.